Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరచునుగాక. కీర్తన ఇరవై ఐదు. నిజంగా మన దేవుడు మన ప్రార్థనలు సఫలపరచడానికి ఎప్పుడు వెయిట్ చేస్తూ ఉంటాడు. కానీ పరిశుద్ధమైన చేతులు ఎత్తాలి, కళంకము లేని చేతులు ఎత్తి ప్రార్థించాలి. మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. మన దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఎవరినైనా క్షమించవలసిన వారిని క్షమించాలి. ఈ మలినాన్నంతా కూడా విడిచిపెట్టి వెళ్ళినప్పుడు మాత్రమే ఖచ్చితంగా దేవుని సన్నిధిలో మనం సఫలమైనటువంటి ప్రార్థనను చేయగలుగుతాం. ఇవన్నీ మనసులో పెట్టుకుని మనం వెళ్తే దానివల్ల ఫలితం ఉండదన్నమాట. కాబట్టి నీ ప్రార్థనని యెహోవా సఫలపరచాలి అని దేవుడు చూస్తున్నాడు. ప్రతి వారి ప్రార్థన సఫలమవును గాక. స్తోత్రం దేవా, ఈ వాగ్దానాన్ని వారందరి ప్రార్థనను సఫలీకృతం చేసినందుకు వందనాలు. సఫలమయ్యే ప్రార్థనగా నువ్వు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి. Amen, amen, amen.